ఏర్పాటు చేసుకుంది. ఒకడు ఎత్తుగా ఉంటే ఇతనేనేమో దేవుడు ఏర్పాటు చేసుకుంది. ఒకడు బలంగా ఉంటే ఇతనేనేమో దేవుడు ఏర్పాటు చేసుకుంది. ఒకడు డబ్బున్నోడు వస్తే ఇతనేనేమో దేవుడు ఏర్పాటు చేసుకుంది. ఒకడు అందం కలిగిన వాడు, చందం కలిగిన వాడు, జ్ఞానం కలిగిన వాడు వస్తే ఇతనేనేమో దేవుడు ఏర్పాటు చేసుకుంది. పలు పలు పరిస్థితుల్లో లోక సంబంధమైన ఆలోచన కలిగి సమూయేలు ఉన్నప్పుడు దా సమూయేలుతో అంటున్నాడు కదా, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు కానీ దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టువాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియా సోదరి సోదరుడా, మనుషులు ఎప్పుడు పైరూపాన్ని లక్ష్య పెట్టి లెక్కలు వేస్తూ ఉంటారు. పైరూపాన్ని లక్ష్య పెట్టి వారు రూపు భా హావభావాలను బట్టి ఈ మనిషి ఇంతే, ఈ మనిషి ఇలాగా అని అంచనా వేస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క ఆలోచన పైరూపాన్ని బట్టి లక్ష్య పెట్టేవాడు కాదు. మనుషులు కోరుకునేది దేవుడు ఎప్పుడు కోరుకునేవాడు.